ఇంకో వార్త, కార్పొరేట్ స్కూళ్ళల్లో ఫైనాన్షియర్లు ఫైనాన్షియర్లు కార్పొరేట్ వ్యవస్థలోకి వచ్చిండ్రు. ఇది ప్రధాన వార్తగా ఈ పేపర్లో ఇచ్చింది, చూడాలి నేను. ఇంకా ఘోరం ఎంత దూరం పోతుందో వ్యవస్థ, ఏం జరుగుతుందో తెలియదు కానీ ఆగమాగం అవుతాండ్రు. ఇప్పుడు పిల్లలు బడికి పోవాలి, తల్లిదండ్రుల దగ్గర ఫీజులు వసూలు చేయాలి, డైరెక్ట్ వసూలు వాళ్ళే ఫీజులు ఇస్తే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒక మధ్యవర్తిని పెట్టాలి, ఒక ఫైనాన్స్ ఇచ్చేటైనా ఒక వ్యక్తి ఉండాలి. ఇప్పుడు ఫైనాన్స్ ఇచ్చే వ్యవస్థను కూడా ఏర్పాటు చేసారట. అది చూడాలి, ప్రభుత్వం దీనిపైన దిగకన్నా వేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నా. ఇది అందరికీ ఇది చూడాలి, ఈ విషయాన్ని అందరు షేర్ చేయండి, ఇది చూద్దాం. ఇది కార్పొరేట్ స్కూళ్ళలో ఫైనాన్స్ ఫైనాన్షియర్లు కొత్త దందాకు తెల తెరలేపిన యాజమాన్యాలు ఫీజులు వసూలు చేసేందుకు బినామీ వ్యవస్థను ఏర్పాటు చేసిండ్రు. తల్లిదండ్రుల తరఫున ముందే వాళ్ళు ఫైనాన్షియర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెల్లిస్తారు, తర్వాత పేరెంట్స్ నుంచి వాళ్ళు మొక్కు పిండి వసూలు చేస్తారు, లేకపోతే వడ్డీ కూడా వసూలు చేస్తారట లేట్ అయితే. ఎందుకంటే పైసలు వాళ్ళు ముందు పెట్టుబడి పెడతారు కదా, ఇన్ టైంలో లేకపోతే ఇక వాళ్ళు వాళ్ళ కథ వాళ్ళు చేస్తారు. అంటే ఇదో కొత్త రకమైన దందా, దందా నడుతుందని చెప్పేసి పేపర్లో ఇచ్చిండ్రు. దీనిపైన చర్చలు జరగాలి, దీనిపైన కూడా పర్యవేక్షణ ఉండాలి. ఈ ఫైనాన్షియర్ల వ్యవస్థ చట్టబద్ధతపై తల్లిదండ్రుల సంసిద్ధత. ఈ ఏడాది ఇరవై ఐదు శాతం వరకు ఫీజులు ప్రైవేట్ స్కూళ్ళు ఫీజులు పెంచుతారట. మంత్రుల కమిటీ ఏర్పాటుతో సరిపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. ఈ కమిటీ వేసినంత మాత్రం ఏం ఉపయోగం? మీరు బాధ్యతగా అమలు చేయాలి కదా. మీరు ఇచ్చినటువంటి ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఉండాలి. ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఖచ్చితంగా దాన్ని అమలు చేసే విధంగా మీ వంతు పాత్ర ఉండాలి. పుట్టిన కమిటీ అంటే ఏం ఉపయోగం ఉంటుంది? ఎట్లా వీటినేమో గవర్నమెంట్ స్కూళ్ళలోనేమో కనీస వసతులు ఉండవు, కనీస అస్మా అస్మా అట్మాస్ఫియర్ ఉండదు. కానీ మళ్ళీ ఈ ప్రైవేట్ వాళ్ళనేమో మీ కొమ్ము కాసినట్టు నడుస్తూ ఉంటుంది. ఈ కార్పొరేట్ వ్యవస్థ ఇంత రోజు ఈ రోజు విచ్ఛిన్నం చేస్తుంది, ఇంత పెట్టరైపోతా ఉందంటే కారణం ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కాదా, ప్రభుత్వ అధికారులు కాదా? ఏం జరుగుతుందో చూడాలి. పర్యవేక్షణ చేయండి అంటే తూతూ మంత్రంగా పోయి ఎంఈఓలు డిఓలు తూతూ మంత్రంగా పోయి వస్తారు. ఏమనంటే మా దగ్గర సరిపడా ఈ వ్యవస్థ లేదు, సరిపడా అధికారులు లేరని చెప్పేసి తప్పించుకున్న దూరం చేస్తూ ఉన్నారు. చూడాలి. ప్రైవేట్ పాఠశాలలో ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్నాడని నియంత్రిస్తున్నామని ప్రభుత్వం గతే గతేడాదే ప్రకటించింది. కానీ ఈ సంవత్సరం కూడా స్కూళ్ళు ఇక ఓపెన్ వచ్చినాయి. ఇక ఇక రేపటి నుంచి అయితే స్కూళ్ళు ఓపెన్ అవుతా అంటే వీళ్ళ దంద అయితే స్టార్ట్ అవుతుంది. మరోవైపు రాష్ట్ర విద్యా కమిషన్ కూడా భారీ ఫీజులు ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జూన్ మొదలయ్యేలోగా ప్రభుత్వం చర్యలు చేపట్టిన తల్లిదండ్రులు భావించారు. కానీ దీనిపై ఇంతవరకు ఎలాంటి ఆ ఆదేశాలు వెలువడలేదు. ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ప్రైవేట్ పాఠశాలలు ఈ ఏడాది కూడా ఫీజులు భారీగా పెంచుతాయి. ఎందుకంటే ఇంకెప్పుడు చేస్తారు, ఇక స్కూల్లో స్టార్ట్ అయిపోతాండే, ఇంకెప్పుడు చేస్తారా, ఇక దీని మీద నియంత్రణ ఏం చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఏం కథ. వాళ్ళు బడి పోయిన తర్వాత వాడు చచ్చుకుంటున్నాం బతుకుంటున్నాం, వాడే కట్టుకుంటాడు వాడే పోతాడు, మాకేంది, మా రాజకీయాలు, మా మా కథలు, మా కమిషన్లు, మా వ్యవస్థనే. ఇక వాడు దొంగతనం చేసిండు, వీడు దొంగతనం చేసిండు, ఈ తిట్టుకోవడం సరిపోతుంది తప్ప వీళ్ళ గురించి ఆలోచన టైం ఏడున్నదా మీకు? ఇక ఈ ఆలోచన చేయాలి ఇది. ఎందుకంటే ఓ తల్లిదండ్రులుగా, ఆ బాధ భరించే వ్యక్తులుగా, ఆ పిల్లలు ఉన్న తల్లిదండ్రులకు తరపున ఇది అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు ఫీజు తగ్గియాలి, గిద్ది తగ్గియాలి, గిద్ది తగ్గియాలి. ఎందుకంటే మీరు స్కూళ్ళల్లో మీరు ఏదో ఇస్తామంటారు, అది ఇచ్చా గవర్నమెంట్ అంతా తీసుకొచ్చారు, తీయండి, మీ పిల్లలకు భరోసా కలుగుతుంది కదా. వాళ్ళకు భరోసా ఏరైతే ఈ ఫీజు నియంత్రణ చేయరైతే ఇక మీరు ఏం చేసినట్టు ప్రైవేట్ను ప్రోత్సహించాలి, ఇక దీన్ని తొందరగా తొక్కాలి. ఈ ఏడాది కూడా ఫీజులు భారీగా పెంచుతారు. అంతేకాదు కొన్ని కార్పొరేట్ స్కూళ్లలో ఈసారి దందా ప్రారంభించారు. నిర్ణీత ఫీజు సకాలంలో వసూలు చేయకుంటే ఆ క్రమంలో ఫైనాన్షియర్లు ఏర్పాటు చేసుకున్నాయి. దీంతో తల్లిదండ్రుల తరఫున తొలుత యాజమాన్యాలు బినామీ పైన ఫీజులు చెల్లిస్తారు, ఆ తర్వాత మీరు చెల్లించిన ఫీజులు వసూలు చేస్తారని చెప్పేసి, చెల్లించకపోతే వడ్డీ కూడా వసూలు చేస్తారని చెప్పేసి అంటారు. చట్టం దేవాలే. ప్రైవేట్ పాఠశాలలు ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్నాయి. ఈ సంవత్సరం ఏకంగా ఇరవై శాతం పెంచాయి. కరోనా ఆ తర్వాత ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో ఉన్న పేద మధ్యతరగతి వారికి ఫీజు గుదిబండగా మారుతున్నాయి. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఫీజు నియంత్రించాలి, చిత్తశుద్ధితో చట్టాన్ని తేవాలని చెప్పేసి ఒక విద్యార్థి తండ్రి, హైదరాబాద్లో ఒక విద్యార్థి తండ్రి మాట్లాడుతా ఉన్నాడు. దీనికి సమాధానం ప్రభుత్వం చెప్పాలి. మరి ఇంకెప్పుడు చేస్తారో చూడాలి. ప్రభుత్వ నియంత్రణ కంపల్సరీగా ఉండాలి. ఏదో ఉట్టిగానే పోయి వచ్చినా కాదు, ఖచ్చితంగా నియంత్రణ అనేది ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఫీజులు వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళ ఇష్టానుసారంగా పెంచుతా ఉన్నారు. నాణ్యత ప్రమాణాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. నాకు పెద్ద పెద్ద బిల్డింగులల్లా ఏదో దాంట్లో వాళ్ళ ఇష్టం ఉన్నది, కానీ ఆట వస్తువులు ఉండవు, కనీసం అట్మాస్ఫియర్ ఉండదు, కనీస వసతులు ఉండవు, కానీ అలా మందకుక్కని పెట్టినట్టు కుట్టి అలా తోలుతూ ఉంటారు. కాబట్టి ప్రభుత్వ నియంత్రణ కంపల్సరీగా ఉండాలి. వడ్డీ వసూలు చేస్తున్నారు, ఫీజు సకాలంలో చెల్లించకపోతే వడ్డీలు, పాఠ్య పుస్తకాలు, నోటు బుక్కుల పేరిట నెలకు వసూలు చేస్తున్నారు. అదేమిటని ప్రశ్నిస్తే అన్ని పా అన్ని పాఠశాలలు ఇలానే చేస్తున్నాయి, మీ ఇష్టం లేకపోతే టీసీ ఇచ్చేస్తామని చెప్పేసి బెదిరిస్తారు. మళ్ళీ పిల్లగాని తోలిన తర్వాత మన తల్లిదండ్రులు మాట్లాడనుకుంటా అదే అంటే ఏమంటారు, ఏం పోతారని బాధతో ఉంటారు తప్ప మరి వేరే ఆలోచన చేస్తారు. దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ప్రైవేట్ ఫీజుల దందాలను నియంత్రించేందుకు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలు అక్కడి ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తెచ్చినాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా అదే రీతిన మరో పటిష్టమైన చట్టాన్ని తేవాలని కొన్నేళ్లుగా ఆలోచిస్తుంది. దాదాపు పదకొండు వేల ప్రైవేట్ స్కూళ్లను దీని పరిధిలోకి తేవాలని భావించింది. ఇష్టానుసారం కాకుండా స్కూళ్లలో మౌలిక వసతుల ఆధారంగా ఫీజును పెంచే నిబంధన యోచనలో ఉంది. ఈ దిశగా గతంలో ఆచార్య తిరుపతిరావు కమిషన్ ను కూడా ఏర్పాటు చేశారు. ఈ కమిటీని కొన్ని సిఫారసులు చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ దిశ కార్యాచరణ పూనుకుంది.
మంత్రులతో కమిటీ వేసింది, విద్యా కమిషన్ నుంచి నివేదిక కోరింది. మంత్రుల కమ- కమిటీ ఫీజుల నియంత్రణ దిశగా అధికారులతో సంప్రదింపులు చేపట్టింది. కానీ వీటిపై ఇంతవరకు ఎలాంటి అవకాశం లేదని చెప్పేసి అంటారు. ఇంకోటి కూడా స్కూళ్ళలో యూనిఫాములు, పుస్తకాలు ఇవన్నీ కొంటా ఉంటారు. దీనిపైన కూడా నియంత్రణ చేయాలి. వీళ్ళ దందాన్ని ఆపకపోతే సామాన్యులు చచ్చిపోతారు సార్. సామాన్యులు ఇబ్బందులు ఆర్థికంగా బలైపోతారు. కాబట్టి దీనిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.